Hi friends, welcome to Kuwait vlogs official channel. మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం Kuwait నుంచి అబ్దులీ ఫార్మ్స్ అంటే ఎడారి ప్రాంతంలా ఉంటుంది. అక్కడైతే ఎలా ఉంటుంది, మనం వెళ్ళే దారి మొత్తం ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. వీడియోలో వచ్చిన వాళ్ళంతా కొత్త వాళ్ళు, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ షేర్ మొత్తం చేయండి. Okay, thank you. మనమైతే ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, hi friends, ఇప్పుడైతే మనం వెళ్ళబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎండ మామూలుగా పడట్లేదు. 50 పైన పడుతూ ఉంది, 50 డిగ్రీల పైన. ఇదైతే మన ఈవెంట్స్ బండి, అదైతే నార్మల్గా వెళ్ళేది మనం. ఇది మేము వెళ్ళే ఈవెంట్స్ బండి, ఈవెంట్స్ పార్టీస్కి వెళ్ళే బండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే బయలుదేరిపోతున్నాం.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. ఇది మేము వెళ్తుండేది జాబర్ అలీ అనే ఏరియా నుంచి ఇప్పుడే బయలుదేరుతున్నాం. మేము ఉండే ఇల్లు జాబర్ అలీ ఏరియా. ఇప్పుడైతే నేను మా బ్రదర్ అయితే బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర అబ్దులీ ఫార్మ్స్ అనేది దాదాపు ఒక 120 కిలోమీటర్స్ ఉంటాయి. చూసారు కదా, ఎండ అయితే మామూలుగా లేదు. దగ్గర దగ్గరగా 50 పైన, 50 డిగ్రీస్ పైన పడతా ఉంది. ఇప్పుడైతే వెళ్తా ఉన్నాం. చూసారు కదా, ఒక్కొక్కరు మామూలుగా వెళ్ళరు. ఇది నార్మల్ ఏరియాలోనే, ఇది ఇంకా మెయిన్ రోడ్కి ఎంటర్ కాలేదు మనం. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదైతే లార్జ్ దవర్. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ తీసుకుని మనం మెయిన్ రోడ్కి అయితే వెళ్తాం. చూడండి చూడండి వాళ్ళు అటు చూడండి ఎట్ట దూరుతా ఉన్నారు. ఎట్ట పడితే అటు దూరి వెళ్ళిపోతారు ఇల్లు. ఇల్లు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఒక్కొక్కటి బంగ్లాల్లా ఉంటాయి, మామూలుగా ఉండదు. ఇక్కడ నుంచి హైవే స్టార్ట్ అవుతుంది. మేము ఇప్పుడైతే హైవేలోకి నుంచి వెళ్తా ఉన్నాం. మొత్తం ఒకే రోడ్ మొత్తం ఇది.
చూసారు కదా, పోటీల మీద వెళ్తూ ఉంటారు, బోర్డులు ఉన్నాయి చూడండి. లెఫ్ట్ సైడ్లో కెమెరా కనిపిస్తుంది చూడండి. ఇలా ప్రతి చోట కెమెరాస్ ఉంటాయి. 120 దాటితే ఇంకా అంతే కెమెరాస్. ఇదైతే ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ అయితే ఇప్పుడైతే మనం చూపించబోతున్నాం. ఇప్పుడే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతా ఉంది చూడండి. ఇదైతే ఎయిర్పోర్ట్ అయితే కొత్తగా కడతా ఉన్నారు, లేటెస్ట్ మోడల్. ఇప్పుడైతే దీంట్లో పోస్టర్ చూపించబోతున్న డిజైన్ ఎలా ఉండబోతుంది చూడండి ఫ్రెండ్స్. సేమ్ ఈ పోస్టర్లో ఎలా ఉందో సేమ్ అలానే కడతా ఉన్నారు ఇప్పుడు. ఇది మొత్తం ఇప్పుడైతే వర్కింగ్ జరుగుతూ ఉంది. ఇంకా ఒక సంవత్సరం పడుతుందో, 2 సంవత్సరం పడుతుందో, 1 or 2 years తెలియదు. ఇప్పుడైతే జరుగుతూ ఉంది వర్కింగ్ మొత్తం ఎయిర్పోర్ట్లో. ఎలా ఉండబోతుందో ఏమో తెలీదు. ఈ మొత్తం కంపెనీ బస్సెస్, ఇక్కడ వర్క్ చేసే అన్ని బస్సులు ఇవి. మొత్తం టోటల్ ఎన్ని బస్సులు ఉన్నాయి చూడండి. మొత్తం ఇక్కడ వర్క్ చేసే కంపెనీ బస్సెస్ ఇవన్నీ. ఇప్పుడైతే మనం రోడ్ మీద వచ్చేసాం. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎయిర్పోర్ట్ మొత్తం అయితే చూపిస్తాం.
घर बरो है
ఇప్పుడైతే మనం వెళ్ళబోతున్నాం. ఇంకా దాదాపు మొత్తం 1.5 అవర్ పడుతుంది మొత్తం ఈ అబ్దిలీ ఫార్మ్స్ అనేది ఎడారి ప్రాంతంలోకి వెళ్ళడానికి 1.5 అవర్ పడుతుంది. 1.5 అవర్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. అందుకని నేను ఈ వీడియోలో 20 మినిట్స్లో చూపించబోతున్నాను రోడ్స్ ఎలా ఉండబోతుందో, దారి మొత్తం ఎలా ఉండబోతుందని. ఇదైతే ఈ ఏరియా అయితే అబ్దుల్లా ముబారక్ అనే ఏరియా Kuwaitలో. ఇది కొత్త ఏరియా. ఈ ఏరియా పక్కన అయితే వెళ్తా ఉన్నాం. ఈ ఏరియాలో తాజ్ మహల్ మస్జిద్ అనే ఉంది. ఈ ఏరియాలోనే తాజ్ మహల్ది సేమ్ తాజ్ మహల్ ఇండియాలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు దూరంగా అయితే చూపిస్తాను. నెక్స్ట్ టైం నేను అక్కడికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ వీడియో చేసి మీకైతే పెడతాను, బ్లాగ్ చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే దూరంగా నేను ఒక షార్ట్ చేశాను చూడండి చూడండి, ఇదే same to same as it is Taj Mahal మొత్తం. ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇదే చూడండి, మొత్తం same to same as it is Taj Mahal. Next time నేను అటు వెళ్ళినప్పుడు ఆ ఏరియాలోకి మీకైతే వ్లాగ్ చేసి పెడతాను. ఫుల్ వీడియో అయితే తాజ్ మహల్ది పెడతాను. ఈ ట్రక్కులు చూడండి, ఒక్కొక్కటి ఆ బ్రిడ్జ్ అంత ఎత్తుంది ఒక్కొక్కటి. ఈ ట్రక్స్ వెళ్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి, ఎక్కడికి వెళ్తాయో తెలియదు. ఒక్కొక్కటి వెళ్తానే ఉంటాయి ట్రక్స్ అయితే.
Actually driver.
काम कराते, दूसरे जना तो ड्राइवर दीवानी कराते। अब आपकी को मालूम है नहीं है, मालूम है तो आप जरा, हाँ, जरा अच्छा है कर लेते आप आराम से।
ఈ లెఫ్ట్ సైడ్లో ఇవన్నీ ఫ్యాక్టరీస్ అన్నమాట.
दूसरे जगह आए तो भी जरा।
ఏం ఫ్యాక్టరీస్ కూడా తెలియదు, ఫ్యాక్టరీస్ అంటే. ఇది దోహా పోర్ట్. ఈ రోడ్ మొత్తం దోహా పోర్ట్ కనే వెళ్తుంది. Kuwait లో 7 నంబర్ రోడ్ అనేది ఇది మెయిన్ రోడ్. ఇప్పుడు రైట్ టర్న్ తీసుకొని
బ్యాంక్ రాని దానిలో
చెట్లు ఎండకి మొత్తం నీళ్లు లేక అన్నీ ఎండిపోయి ఉన్నాయి. మనుషులే చచ్చిపోతా ఉన్నారు, ఇంకా చెట్లు ఏం బతుకుతాయో ఏమో. ఇక్కడ దగ్గర 55 మ్యాక్సిమం 55 అయితే పడుతుంది ఎండ. రోడ్స్లో చూసారా, మీకైతే లైటింగ్ కొంచెం తక్కువగా అనిపిస్తుందేమో, ఇక్కడైతే మామూలుగా లేదు ఎండ మాత్రం. రైట్ అయితే మనము రౌండ్ అబౌట్ తీసుకొని 80 నంబర్ రోడ్ అనేది ఎంటర్ అవుతాం. ఈ 80 నంబర్ రోడ్ మొత్తం ఒకే రూట్, మొత్తం Abdili farms to Iraq border దాకా వెళ్తుంది.
आया था कहता है ना, बोलता है मुझे
ఈ అబ్దిలీ ఫార్మ్స్ ఉండేదే ఇరాక్ బార్డర్ దాకా. ఇరాక్ బార్డర్ దగ్గర దగ్గరలోనే అబ్దిలీ ఫార్మ్స్ అనేది ఉంది.
क्या देखो क्या कहते
ఇప్పుడైతే మేము వెళ్తా ఉన్నాం, చూద్దాం ఎలా ఉండబోతుందో అక్కడ.
बोलता है मुझे, क्या देखो आया तुम बोलता है कहते।
అయితే చాలా రోజులు అయిపోయింది అక్కడికి వెళ్ళి, ఇప్పుడైతే చూద్దాం.
बोलता है స్పీడ్ 250 దాకా పోతారు బండ్లు ఆడ స్పీడ్.
ఈ రోడ్ మొత్తం 80 నంబర్ రోడ్. ఇక్కడ అన్ని రోడ్ నంబర్సే గుర్తుపెట్టుకోవాలి.
सब भी छोटा बात बोलता है रे।
మామూలుగా అయితే రోడ్స్ చూసుకుంటే ఒక్కటి అర్థం కావు.
वीडियो इंटरव्यू देखा था मैं।
స్టార్టింగ్ అయితే కొత్తలో ఒక్క రోడ్ అయితే అర్థం కాదు.
स्पीड गया तब क्या तो भी हाँ। ఎంత ఎడారి में हिंदे भी 67 డిగ్రీలు కతో कौन पता नहीं।
నంబర్స్ చూసుకుంటేనే ఇక్కడ రోడ్లు డ్రైవింగ్ చేయాలంటే నంబర్ చూసుకుంటేనే రోడ్ నంబర్స్, లేకపోతే ఎక్కడ వెళ్ళలేం.
क्या की 50 5 डिग्री का तो भी पता थे, अभी 50 तो पड़ता है।
ఇప్పుడైతే లొకేషన్లో అవన్నీ ఉన్నాయి కాబట్టి బతికిపోతున్నాం, లేకపోతే ఇంకంతే.
रोड 67 డిగ్రీ 60 డిగ్రీ का तो
ఎక్కడికి వెళ్తామో ఎటు పోతున్నామో కూడా తెలియదు అంటుంటాయి రోడ్స్ అయితే.
सब भी झूठे बातें सब
మొత్తం ఒకే హైవే. ఈ ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందర వెళ్తే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం మట్టి ఏరియానే.
बोले कि साथ है तो
రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తం మట్టి మీకు. బ్రిడ్జిలు చూడండి ఎట్టున్నదో, ఏ బ్రిడ్జి ఎటు వెళ్తుందో కూడా తెలియదు ఆయన.
वैसा वैसा
మొత్తం పాములు చుట్టుకుంటాయి చూడు అట్టున్నాయి మొత్తం. ఏ బ్రిడ్జి ఎటు వెళ్తుంది, ఏ ఏరియా.
लंबा नहीं होने जाना उधर दिखाना
కొత్త వాళ్ళు అయితే పిచ్చెక్కి కిక్కుంటారు అట్టే బ్రిడ్జిని చూస్తే.
साइकिल ये तो दिखाई जाता था सड़क चला
ఏ బ్రిడ్జి ఎక్కితే ఎటు పోతారో కూడా తెలియదు. ఈ రోడ్స్లో అయితే ప్రతి చోట ఎక్కువ కాదు, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అయితే బండ్లు ఆపుకొని కెమెరాలో తీస్తూ ఉంటారు స్పీడ్ని.
कैमरा ऐसे गाना रखा है।
ఇక్కడైతే ఎక్కువ కెమెరాస్ అయితే ఉండవు. ఇక్కడ మెయిన్ హైవే ఈ రోడ్లో ఈ మట్టి ప్రాంతం అయితే స్టార్ట్ అయితే మాత్రం కెమెరాస్ అయితే ఉండవు ఎక్కువ. మొత్తం అక్కడక్కడ కార్ స్టాప్ చేసుకుని దాంట్లోనే స్పీడోమీటర్ తీసుకుని దాంతోనే కెమెరాస్ తీయేస్తారు. చూసుకుంటా వెళ్ళాలి ఈ రోడ్లో అయితే.
చూడండి ఈ రోడ్ మొత్తం ఇక్కడ నుంచి మొత్తం స్టార్ట్. ఇక్కడైతే చూడండి మొత్తం టెంట్లే, టెంట్స్ తీసుకొని అందులో ఒక ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది కదా, శివ గారు అనేది, కువైట్ శివ గారు అనేది సేమ్ ఇలాంటిదే మొత్తం ఇలానే వేసుకొని అక్కడక్కడ, అదైతే ఇంకా లాంగ్ కొంచెం.
भारत में ना काम मम्मी समेत समझा को मैया अब्बा सब भी जना बोल को ये कर को
ఈ మధ్య అయితే కువైట్ నుంచి బయటపడి శివ గారు ఉన్నారు కదా ఎడారిలో నుంచి, ఆయన చెప్పారు కదా 67 దాదాపు 67 అయితే పడుతుంది డిగ్రీ ఎండ అనేది.
2-3 महीने बुला लगे, 3 महीने 4 महीने बुला लगे।
అదంతా అబద్ధం అండి. 67 అంటే ఇంకా మనుషులు బ్రతకరు అసలు. 55 మ్యాక్సిమం అయితే 55 పడుతుంది.
अपनी अच्छा होगा, वो अपनी पैसा मिलने लगा छुट्टी को।
ఆయన ఎట్లా చూశారో ఎవరు చూపించారో కూడా తెలియదు. ఆయన అయితే అలా చెప్పారు, ఫోన్లో చూపించారనేది. 67 అయితే అది మాత్రం అబద్ధం.
इंडिया में जो तो क्या कर सकते हैं इंडिया में जो तो हमें दयाल से क्या कर सकते नहीं।
అంత డిగ్రీ అయితే మనుషులు అయితే బతకరు మ్యాక్సిమం అయితే. ఇది చూడండి, ఇవన్నీ మొత్తం అక్కడక్కడ టెంట్లు వేసుకొని మొత్తం ఈ రూట్స్ అన్నీ టెంట్లు వేసుకొని అక్కడక్కడ ఉండి మనుషుల్ని పెట్టి టార్చర్ అయితే మామూలుగా టార్చర్ ఉండదు అక్కడైతే.
में कहीं आया क्या करना वो बात
ఎండకి మనుషులు ఎట్టయితే ఉంటారో చూడండి. ఇక్కడ బండ్లు ఆపుకొని షాప్స్ లాగా. ఇదైతే కువైట్లో ఆయిల్ కంపెనీ ఇది. ఇక్కడ నుంచి ఈ రోడ్ అయితే ఆయిల్ కంపెనీకి అయితే వెళ్తుంది. ఇది మొత్తం అదే ఆ ఫ్యాక్టరీ మొత్తం, ఇది మొత్తం ఆయిల్ కంపెనీ, ఆయిల్ బావులు ఉంటాయి అంతా. ఇక్కడ నుంచి మొత్తం తవ్వి తీస్తారు. ఈ మొత్తం ఈ రోడ్ మొత్తం ఆయిల్ బావి. ఇక్కడ ఉంది కదా ఈ రైట్ అయితే మనం ఇప్పుడు ఒక రైట్ వస్తుంది. ఈ రైట్ నుంచి అయితే మనం వెళ్ళబోతున్నాం. ఈ రైట్ తిరిగితే ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్, 10 to 15 kilometres అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ రైట్ అయితే తిరుగుతాం. కొంచెం ఇక్కడ బోర్డు వస్తుంది చూడండి, అబ్దిలీ ఫార్మ్స్ అనేది. ఈ బోర్డులో అయితే అబ్దిలీ ఫార్మ్స్ అనేది ఉంది చూడండి. ఈ రైట్ అయితే తిరుగుతాం మనం. ఇక్కడైతే కొత్త మసీద్ అనేది కడతా ఉన్నారు, ఇంకా పూర్తవలేదు, కడతా ఉన్నారు. ఇది ఒకే రోడ్డు, ఇది మొత్తం వన్ వే మొత్తం ఇదంతా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం ఫార్మ్స్ ఏరియాని. ఇక్కడైతే మనుషులు ఎక్కువ ఉండరు. ముందర ఫార్మ్స్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడక్కడ ప్రతి ఒక్క ఫామ్కి ఒక్కొక్క మనిషిని వదిలేసి ఉంటారు. ఇప్పుడు మన ఇండియాలో ఫామ్ హౌస్ అంటారు కదా, అలా ఇక్కడైతే ఈ మట్టి ఏరియాలో అయితే వాళ్ళు మొత్తం ఫార్మ్స్ లాగా రెడీ చేసుకొని, ట్రీస్ మొత్తం రెడీ చేసుకొని ఒక ఫామ్ హౌస్ లాగా మొత్తం ప్రిపేర్ చేసుకొని వీక్లీ వన్స్, ఇప్పుడు వింటర్ అయితే స్టార్ట్ అయితే మాత్రం వీక్లీ ఫ్రైడే సాటర్డే అయితే ఇక్కడే స్టే చేస్తారు వాళ్ళు.
अंदर एक दिखाता है 100 लाला आगे दिखाता है।
మొత్తం నిప్పులు వేసుకొని ఈ మాంసం అయితే కాల్చుకొని తిని మొత్తం 2-3 డేస్ ఇక్కడే స్టే చేస్తారు ఈ అబ్దిలీ ఫార్మ్స్ అనేది.
100 लाला। लाला जी।
ఇదైతే మొత్తం ఈ బావులు మొత్తం ఆయిల్ బావులు అక్కడ కనిపిస్తున్నాయి చూడు, పెద్ద పెద్ద తొట్టులాగా మొత్తం బావులే ఇవి. ఈ అబ్దిలీలో అయితే పర్వాలేదు, చెట్లు అవన్నీ ఉంటాయి, ఫెసిలిటీస్. కానీ ఓ మనుషులు అక్కడక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుంది.
से क्या हुआ?
ఎడారి ఇంకొంచెం ముందర వెళ్తే ఎడారి మొత్తం. ఈ ఏరియాస్ మొత్తం ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది ఎడారి ప్రాంతం అనేది మొత్తం. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ బాగుంటుంది కొంచెం, చెట్లు ట్రీస్ అవన్నీ ఉంటాయి.
ऐसा
ఇక్కడైతే టెన్షన్ ఉండదు.
सही बात है, बंदा बोलती है।
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మన న్యూ ఛానల్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకొక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. పెట్రోల్ అయితే తక్కువగా ఉంది కార్లో, ఒక 15 మినిట్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళాలా, ఇప్పుడు పెట్రోల్ కోసం అని వెళ్తా ఉన్నాం. పెట్రోల్ పట్టించుకొని డైరెక్ట్గా ఫార్మ్స్లోకి వెళ్తాం. ఇక్కడ మేము పనిచేసే కువైటీకి ఒక ఫార్మ్స్ ఉంది, అక్కడికి వెళ్తా ఉన్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాం, అవన్నీ దించి మొత్తం దింపేసి వచ్చేయాలా, రిటర్న్ వచ్చేస్తాం మళ్ళీ. అక్కడైతే చూపిస్తాను ఎలా కట్టున్నారో ఎలా ఉంటారో మొత్తం అయితే చూపిస్తాను. చూడండి, పెద్ద పెద్ద పైప్స్, ఇవన్నీ వాటర్ పైప్సే మొత్తం. ఈ ఎండకైతే ఎవ్వరు బయట తిరగరు ఈ ఎండకి. చలికాలంలో ఇక్కడంతా ఈ కువైటీ వాళ్ళంతా వస్తూనే ఉంటారు. ఎప్పుడైతే వింటర్ స్టార్ట్ అవుతుందో వీక్లీ 2-3 డేస్ ఇక్కడే మొత్తం తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. వింటర్ అయితే మామూలుగా ఉండదు. ఇప్పుడు ఎండకి ఎంత భయపడతా ఉన్నాం, వింటర్కి అయితే అంత చలికి వణకాల. ఎండ అయినా కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, చలికి అయితే బాత్రూమ్ కూడా వెళ్ళలేము అట్టుంటుంది. వేడి నీళ్ళు లేకపోతే బాత్రూమ్కి అయితే వెళ్ళాం. వాష్రూమ్కి వెళ్ళినా స్నానానికి వెళ్ళినా ఇంకంతే, బెడ్షీటే మనకి, ఇంకా మామూలుగా ఉండదు. ఇదంతా ఖర్జూర చెట్లే. ఈ దారిలో మొత్తం ఇక్కడ చూసినా ఖర్జూర చెట్లే, ఖర్జూర చెట్లే మొత్తం. ఇవన్నీ ఫార్మ్సే చూడండి. మొత్తం ఒక్కొక్కరు ఫార్మ్స్ అనేది తీసుకొని ఇక్కడ మొత్తం ఫార్మ్సే ఇవన్నీ. ఇదైతే మస్జిద్.
ప్రతి ఒక్కరు ఈ మొత్తం అబ్దాలీ అనేది మొత్తం ప్రతి ఒక్కరూ ప్లేసెస్ తీసుకొని ఇలా ఫామ్ హౌస్ లాగా కట్టుకొని ఇలా వీక్లీ వన్స్ పోయి ఎంజాయ్ చేసుకొని వస్తూ ఉంటారు. వీక్లీ 2 డేస్ వీళ్ళకి అయితే హాలిడేస్. ఈ 2 డేస్ వింటర్లో అయితే మామూలుగా ఉండదు అసలు. ఈ మొత్తం ఇక్కడంతా ఫుల్గా అయిపోయి ఉంటుంది వింటర్లో. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, మన ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ ఉంటుంది చూడండి, అలా ఉంది ఇది. ఈ రైట్ సైడ్లో ఒక ఫామ్ హౌస్ ఉంటుంది చూడండి, పెద్ద బంగ్లా లాగా ఉంటుంది. ఈ రైట్ సైడ్లో వైట్ కలర్ది ఇది మొత్తం VIP వాళ్ళు ఉండేది అనుకుంటా. మొత్తం ఎలా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే మనం దగ్గరలో ఉన్నాం పెట్రోల్కి. పెట్రోల్ స్టేషన్ అయితే వస్తుంది ఇప్పుడు. ఇవన్నీ జేసీబీ లారీ స్టాండ్, మొత్తం జేసీబీ వాళ్ళు. ఇక్కడంతా జేసీబీస్ లారీస్ అయితే పాకిస్తాన్ వాళ్ళే డ్రైవ్ చేస్తూ ఉంటారు. దాన్నమాట పెట్రోల్ బంక్ వచ్చేసాం. పెట్రోల్ బంక్ కొంచెం డిఫరెంట్గా ఉంది, డిజైన్ మాత్రం బాగుంది. పెట్రోల్ బంక్ లాగా లేదు అసలు. దూరం నుంచి నేను దగ్గర ముందుగా చూసి పెట్రోల్ బంక్ అనుకోలే అసలు దీన్ని. ఇప్పుడైతే వచ్చేసాం పెట్రోల్ బంక్కి. మా అన్న పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేసి పోయి ముందర బోనట్ అయితే ఓపెన్ చేసేసారు. ఇప్పుడు నేను వెళ్ళి క్లోజ్ చేయాలా. ఇప్పుడు వెళ్ళి అయితే క్లోజ్ చేస్తాము. ఇదైతే మన బండి మొత్తం ఈవెంట్స్కి, ఈ బండి మొత్తం ఈవెంట్స్కి యూజ్ చేస్తాం. చూడండి ఎట్టుందో పెట్రోల్ బంక్ అయితే. ఇదైతే మొత్తం బిగ్ బజార్ లాగా, పెట్రోల్ బంక్లో సూపర్ మార్కెట్ లాగా. వీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఏమైనా తీసుకోవాలంటే మొత్తం సూపర్ మార్కెట్ ఇవి. ప్రతి ఒక్క పెట్రోల్ బంక్లో ఉంటుంది సూపర్ మార్కెట్ అనేది ఇక్కడ. అయినా పాపం ఎండకి వాళ్ళు కూర్చునేస్తున్నారు. పాపం బిల్ అయితే ఇచ్చారు మనకి. బిల్ అయితే 5.5 KD అంటే మన ఇండియాలో దగ్గర దగ్గర ఒక 1500 ఉంటుంది పెట్రోల్. ఇదే మన ఇండియాలో ఫుల్ ట్యాంక్ చేయించాలంటే దగ్గర దగ్గర ఒక 5,000 to 10,000 పెట్టాలా. ఇక్కడైతే పెట్రోల్ చాలా తక్కువ రేట్ అయితే.
అందుకే కదా పెట్రోల్, ఇక్కడ పెట్రోల్ బావులు ఉన్నాయి కాబట్టి, ఇక్కడ పెట్రోల్ బావులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్, ఇక్కడ మనీకి అంత వాల్యూ ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళేమో కరెంట్ వైర్స్ అయితే ఫిక్స్ చేస్తూ ఉన్నారు. వెళ్ళాలా లేదో అడగాల, వెళ్ళమన్నారు, వెళ్దాం. ఇంకా వచ్చేసాం. ఇంకా ఈ ముందర రైట్ తీసుకుంటే అయితే మన ఫార్మ్స్ అయితే వస్తుంది. మొత్తానికి అయితే వచ్చేసాం మన ఫార్మ్స్కి అయితే. ఇంకా ఈ రైట్ తీసుకుంటే ముందర సెకండ్ ఫార్మ్స్ అయితే మనది ఈ రైట్లో. ఇదైతే మేము ఉండే ముందర ఫస్ట్ది అయితే మేము ఉండే కువైటీ వాళ్ళ సిస్టర్ది, ఇదైతే మనది. ఈ ట్యాంకులు కనిపిస్తున్నాయి కదా, ఇదైతే మన కువైటీ వాళ్ళది. ఈ మొత్తం ఈ బయట ఉండేది మొత్తం అక్కడ ఉండే వాళ్ళకి రూమ్ ఇది. వచ్చేసాం ఫ్రెండ్స్, ఇదే అబ్దిలి ఫామ్ హౌస్. ఇక్కడ మొత్తం పక్కన పక్కన మొత్తం ఇవే ఫామ్ హౌస్. ఇప్పుడు ఇక్కడ వర్క్ చేసే ఆయన అయితే వస్తారు చూడండి. హారన్ కొట్టాం, ఇంకా వస్తున్నాడేమో, వస్తా ఉన్నాడు ఆయన. ఈయనే ఇక్కడ వర్క్ చేసేది. ఇక్కడ
खाना
మొత్తం ఇంకా కడతా ఉన్నారు లోపల దివానీ అనేది. వీళ్ళైతే దివానీలో అయితే వీళ్ళు ఇక్కడ నైట్ అయితే దివానీ మొత్తం నైట్ అయితే స్టే చేస్తారు వీళ్ళు.
साइड में खड़ा है
ఇక్కడ చాయ్ తాగడానికి మొత్తం ఒక పార్టీ లాగా వీళ్ళకి నైట్ మొత్తం. ఇదైతే మొత్తం ఫామ్ హౌస్ ఇదే. ఈ రౌండ్ మొత్తం ఫామ్ హౌస్. ఇంకా వింటర్లో అయితే చూడాలా, మొత్తం రెడీ చేసి. ఇక్కడ ఒక రౌండ్ ఉంది నిప్పు కోసం.
నేనా
ఈ రౌండ్ చూసారా, ఈ రౌండ్ మొత్తం మధ్యలో నిప్పుగా వేస్తారు.
अभी
నిప్పు వేసుకుని రౌండ్ కూసుకొని కూర్చునేసి.
हाँ हाँ,
ఈయనైతే బంగ్లాదేశ్ వాళ్ళు, బెంగాలీ. ఈయన ఏదో మాట్లాడుతూ ఉన్నాం, వింటా ఉన్నాం. ఏదో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన, ఏదో వర్క్ గురించి ఏమో.
सब मिल के पकाना चाहिए।
చూసారా ఈ ఫామ్ హౌస్ ఎలా ఉందో మొత్తం.
सब्जी काटो।
వీళ్ళు ఇక్కడ వచ్చేసి అయితే మాంసం కాల్చుకొని తిని మొత్తం నైట్ అంతా వీళ్ళదే, వీళ్ళే రాజ్యం మొత్తం ఇక్కడ.
2 महीने रहेगा तो फिर करना पड़ेगा ना काम।
ఎగిరి గంతులేసి ఇక్కడ అయితే ప్రొజెక్టర్ పెట్టేస్తారు. ప్రొజెక్టర్ వేసి ఇక్కడ ఫుట్బాల్ మ్యాచ్ ఎక్కువ. ఇదైతే లోపల ఫామ్ హౌస్లో. ఇక్కడ ఇప్పుడైతే వస్తువులు పెట్టేస్తున్నారు. వింటర్లో అయితే మొత్తం తీసేస్తారు వీళ్ళు. కిచెన్ లాగా అయితే చూద్దాం ఇప్పుడు. కిచెన్ చూడండి ఎలా ఉందో.
ఇదైతే వీళ్ళు ఇక్కడ కూర్చొని మొత్తం తిని ఫుడ్ మొత్తం ఇక్కడే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.